గుంటూరు జిల్లాలో భారీ వర్షాలు పంట పొలాల్ని తీవ్రంగా దెబ్బతీశాయి. ప్రకాశం బ్యారేజీకి భారీగా వరద రావడంతో ఏడు లక్షల క్యూసెక్కులకు పైగా నీటిని దిగువకు విడుదల చేశారు. కృష్ణానదీ తీర ప్రాంతాలు ముంపులో చిక్కుకున్నాయి. దుగ్గిరాల మండలం పెదకొండూరు, మంచికలపూడి, గొడవర్రు గ్రామాల పరిధిలో పంటలు నీటిలో మునిగిపోయాయి. పసుపు, కంద, అరటి, మినుము, వరి పంటలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. వరద మరింతగా పెరగనుందని అధికారులు ప్రకటించారు. పంటలు ఏమైపోతాయోనని రైతులు ఆవేదన చెందుతున్నారు. వరద మరో ఇరవై నాలుగు గంటల్లో తొలగకపోతే మినుము పంట పూర్తిగా నాశనమవుతుంది. పసుపు, కంద పంట రెండు రోజుల్లో వరద తగ్గకుంటే దుంపలు నేలలోనే కుళ్ళిపోతాయి. వీటికి పెట్టుబడి ఎక్కువ కావడంతో రైతుల్ని ఆవేదన చెందుతున్నారు.